New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Hi, నేను మీ కిరణ్. ఆఫ్ఘనిస్తాన్ పైన పాకిస్తాన్ ఈరోజు తెల్లవారుజామున దాడులకు తెగబడింది. కాబూల్ పైన పాకిస్తాన్ ఈరోజు దాడులు తెగబడింది. ఆ దాడుల వెనకాల ఏముంది, ఎందుకు ఆ దాడులు చేస్తున్నారు? సరిగ్గా ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి మన ఇండియాలో పర్యటిస్తున్న వేళ అధ్యక్షుడు ట్రంప్తో మీటింగ్ పెట్టుకొని ఈ ఇటీవలే తిరిగి పాకిస్తాన్కు వచ్చిన రెండు రోజుల్లోనే ఈ దాడి జరిగింది. దీని వెనకాల ఏముంది? ఎస్పీ పవన్ గారిని సీనియర్ జర్నలిస్ట్ మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ ఏంటి సార్ ఈ కాబూల్ దాడులు?
నమస్తే అండి. యాక్చువల్గా ఈ తెహరీకే తాలిబాన్ పాకిస్తాన్ అనేది ఒక ఉగ్రవాద సంస్థ. అది ఆఫ్ఘనిస్తాన్కి చెందిన సంస్థ. ఈ సంస్థ పాకిస్తాన్లో దాడులకు తెగబడుతుంది. రైళ్లు విధ్వంసం జరిగింది. మన బాంబులు పెట్టి ఒక రైలును ధ్వంసం చేసిన సంఘటన మనం గత మూడు నాలుగు నెలల కిందట పాకిస్తాన్లో చూసాం. బాంబులు కూడా వాళ్ళు బాంబింగ్ కూడా చేస్తున్నారు. అండ్ కొన్ని చోట్ల వాళ్ళు దుశ్చర్యలకు పాల్పడుతున్నారు, పాకిస్తాన్ మీద దాడులకు తెగబడుతున్నారు అనేది పాకిస్తాన్ షహబాజ్ షరీఫ్ ఎవరైతే ఉన్నారో ప్రధానమంత్రి, ఆయన ప్రత్య ముఖ్యమైన ఆరోపణ. ఆయన ఏమంటాడు, ఏ ఎవరు ఏ కంట్రీలోనైనా సరే ఇట్లా తెగబడితే వాళ్ళల్లో ఉన్న టెర్రరిస్ట్ ముఠాలని వాళ్ళు వదిలించుకోవట్లేదా, వాళ్ళని చంపేయట్లేదా, లేకపోతే వాళ్ళని హతమార్చట్లేదా అనేది ఇండైరెక్ట్గా భారతదేశం మీద కామెంట్స్ చేస్తున్నాడు. మనకి కాబూల్ I mean Afghanistan మనకి శత్రువు. ఎందుకు శత్రువు, మనం ఎందుకు ఇది చెయ్యాలి అని అంటే అటు రాజకీయ రంగు పులుముతున్నాడు, ఇటు యుద్ధ సన్నద్ధం కూడా చేస్తున్నాడు. అసలు అంత కెపాసిటీస్ వాళ్ళకి వారు చేసే కెపాసిటీస్ ఉన్నాయా ఇరు దేశాలకి అనేది మనం నెక్స్ట్ మళ్ళీ మాట్లాడదాం ఈ ఐదు నిమిషాల తర్వాత. ముఖ్యంగా వాళ్ళది ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ను తాలిబాన్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఆ ఉగ్రవాద సంస్థ ఏదైతే ఇప్పుడు మనం తెహరీక్ తాలిబాన్ పాకిస్తాన్ అని అనుకున్నామో అక్కడ పాకిస్తాన్ ఒక బార్డర్ లైన్ ఉంటుంది. రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల లైను మనకి పాకిస్తాన్కి అండ్ ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఉంటుంది. దాన్ని డ్యూరాండ్ లైన్ అంటారు. ఈ డ్యూరాండ్ లైన్లోకి వాళ్ళు చొచ్చుకుంటూ వస్తున్నారు చొరబాటుదారులు. మేము మీ దేశంలోకి అలా చొరబాటుదారులు వస్తే మీరు కాల్చి పడేస్తారు కదా, మేము అదే చేస్తున్నాం అన్నాడు. ఓకే, చొరబాటుదారులు వస్తే కాల్చడం అనేది ఓకే, కానీ పట్టణం మీద నగర పౌరులు ఉన్న దాని మీద బాంబింగ్ చేయటం ఏంటి? జెట్ ఫైటర్స్ తోటి తీసుకెళ్ళి అర్ధరాత్రి, అది కూడా అంటే ఇప్పుడు హమాస్ మీద ఇజ్రాయెల్ ఎలా చేస్తుందో అట్లాంటి దాడులకు పూనుకోవడం ఏంటి? అక్కడున్న నగర పౌరులు చనిపోతారు కదా, అమా అమాయకులు చనిపోతారు కదా.
అవును అవునవును
నీకు దమ్ముంటే ఉగ్రవాదులను హతమార్చాలి. ఇప్పుడు వేరే ఇండియా ఏం చేసింది, ఉగ్రవాదులను హతమార్చింది, అంతేగాని పాకిస్తాన్ పౌరుల మీద బాంబులు ఇలా.
ఆపరేషన్
ఈ పాయింట్ వాళ్ళు క్లియర్ కట్గా అర్థం చేసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా షహబాజ్ షరీఫ్ మనకి శత్రువులు మనకి శత్రువులు అని చెప్పి అటు ఇండియాని శత్రువులు అంటున్నాడు అండ్ ఆఫ్ఘనిస్తాన్ని శత్రువులు అంటున్నాడు. పైగా మీరు చెప్పినట్టు ఆమిర్ ఖాన్ ఎవరైతే ఇప్పుడు విదేశాంగ శాఖ మంత్రి కాబూల్ నుండి వచ్చాడో, ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్ సిటీ నుండి మనకి విదేశాంగ పర్యటన ఇప్పుడు జరుగుతుంది, ఇండియాలో జరుగుతుంది.
ఇండియాలో తిరుగుతుంది.
మోడీ కూడా చక్కటి ఆతిథ్యం ఇచ్చారు, ముంబైలో కూడా ఆయనతోటి మాట్లాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో అంటే అక్కసు వెళ్ళగట్టుకోవడానికి, అంటే ముందు జరగలేదు, వెనకాల జరగలేదు, ఎక్కడ పాకిస్తాన్ పాకి ఎక్కడ ఆఫ్ఘనిస్తాన్ తోటి ఇండియా ఇంకా బాగా క్లోజ్ అవుతుందో, ఏమైపోతుందో, ఎలాంటి వాళ్ళు పరిణామాలు మనం ఎదుర్కోవాలో అనే ఒక భయంతో వెన్నులో జలదరింపు అంటారు కదా, దాంతో ఈ డ్యూరాండ్ లైన్ ఒకటి ఇందాక చెప్పుకున్నట్టు చొరబాటుదారులు టీటీపీ వాళ్ళు, తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు, అండ్ ఇంకొకటి అక్కడి నుంచి వస్తున్నారు మేము మైగ్రేట్ చేసేస్తాం అనే రెండు కారణాలతోటి, మా దగ్గర కాందిశీకులు ఎక్కువ ఉన్నారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మీ మీ దేశానికి మేము పంపించేస్తామని చెప్పి. ఇందాక ఆర్థిక వ్యవస్థ అన్నాం కదా, ఈ ఆర్థిక వ్యవస్థ ఏంటంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కానీ పాకిస్తాన్ కానీ ఈ రెండు ఎకనామికల్గా హైలీ వెనకబడి ఉన్నాయి. ప్రపంచంలో పోలిస్తే ఆఫ్రికన్ దేశాలు సోమాలియా ఎలా ఉంటుందో ఇప్పుడు అలాంటి పరిస్థితి పాకిస్తాన్కి ఎదురవబోతుంది. ఎందుకనంటే ఇప్పుడు అప్పుల కోసం అరులు చేస్తుంది వరల్డ్ బ్యాంక్ దగ్గర కానీ లేకపోతే ఇటు అమెరికా దగ్గర కానీ.
అమెరికా
ఈ నేపథ్యంలో యుద్ధం చేసే కెపాసిటీస్ ఉన్నాయా? ఇదే ఇట్లా ఉంది అని అంటే ఆఫ్ఘనిస్తాన్ ఇంకా దిగజారిన పొజిషన్లో ఉంది. ఎందుకనంటే మనం ఆలోచిస్తే పంతొమ్మిది వందల తొంభైలో టూ పాయింట్ త్రీ బిలియన్స్ మనం ఇండియా నుండి ఆఫ్ఘనిస్తాన్కి అప్పిచ్చాం. అలాగే వెయ్యి స్కూల్స్ అక్కడ కట్టించాం మనం గత ఇరవై సంవత్సరాలలో. వెయ్యి మంది స్టూడెంట్స్కి అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళకి స్కాలర్షిప్లు ఇచ్చాం. అలాగే ఆరు వేల మంది స్టూడెంట్స్ మనకి ఆఫ్ఘనిస్తాన్ నుండి దగ్గర దగ్గర వేలాది మంది స్టూడెంట్స్ ఆఫ్ఘనిస్తాన్లో చదువుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి వరకు బాగానే నడిచింది. ఎప్పుడైతే తాలిబాన్ హ్యాండ్ ఓవర్ చేసుకుందో ఆఫ్ఘనిస్తాన్ని, అప్పటి నుంచి కొంచెం ఇండియా వాళ్ళకి సాయం చేయటం మానేసింది. అలాగే వాళ్ళకి గ్రౌండ్స్ కానీ అవి కానీ స్పోర్ట్స్ పరంగా కూడా మనం గతంలో మనం చర్చించుకున్నాం, ప్లేయర్స్ని తీసుకున్నాం.
స్పోర్ట్స్ పర్సన్ క్రికెట్ వాళ్ళ ఐపీఎల్ టీంలో వాళ్ళ ప్లేయర్స్ని కూడా తీసుకున్నారు. క్రికెట్కు చాలా సహాయం చేసింది ఆ కంట్రీ ఎదగాలని.
అటు స్పోర్ట్స్ పరంగా మీరు అన్నట్టుగా క్రికెట్ పరంగా ఐపీఎల్లో ఆటగాళ్ళని ప్రోత్సహిస్తూ, అలాగే తాలిబన్స్కి మంచి చెప్తూ ఇది కాదు, ఇది పరిస్థితి ఇలా ఇలా ఉంటే కాదు,
మీరు ఒక మంచి పాయింట్ చెప్పారు సార్. ఎప్పుడైతే తాలిబాన్లు తిరిగి వాళ్ళు దేశాన్ని వాళ్ళ గుప్పెట్లోకి తెచ్చుకున్నారో అప్పటి నుంచి ఇండియా సహాయం చేయడం మానేసింది.
అప్పుడు ఇండియా సాయం చేయటం మానేసింది.
దౌత్యపరంగా స్నేహంగా ఉంటుంది అంతే.
అప్పుడు ఏమైంది అంటే అక్కడున్న రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ అతనే కొంచెం వీటిని సరిదిద్దే చర్యలు అనేది మొదలుపెట్టాడు.
ఉమ్, ఉమ్.
అలాగే వీళ్ళల్లో నూర్వాలి మసూద్ అండి, తనకు కూడా క్లియర్ కట్గా ఏదైతే టీటీపీ తాలిబాన్ పాకిస్తాన్ వ్యతిరేకంగా వాళ్ళు దాడులు చేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి చెప్పి నచ్చజెప్పే ప్రయత్నం చేసింది.
ఉమ్. చీఫ్.
అంటే మనం స్నేహపురస్సరంగా చేస్తున్నాం కాబట్టి తాలిబన్స్ కూడా వాళ్ళు కాదులే ఇట్లా కాదు అని చెప్పి వాటిని కూడా దౌత్యపరంగా వాళ్ళకు ఉన్న ఉగ్రవాద సంస్థతోటి వాళ్ళు దాడులు ఆపించడం ఆ ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
ఉమ్.
అవన్నీ మొదలయ్యాయి. ఈ సమయంలో లక్షలాది మంది ఆఫ్ఘనిస్తాన్ వాసుల్ని పాకిస్తాన్ మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్కి పంపించేస్తే అసలే దిక్కుతోచని పరిస్థితుల్లో ఎకనామికల్గా బ్యాక్వర్డ్లో ఉన్న కంట్రీ ఏం చేస్తుంది? పోని పాకిస్తాన్ ఏమన్నా అద్భుతమైన ఎకనామికల్ ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్తో ఉన్నదా అంటే అది కాదు. సో ఇదంతా ఏంటంటే తాలిబన్స్ ఇప్పుడు భారత్ చెప్పేది వింటున్నారు, భారతదేశం మా అన్నలాంటిది కాబట్టి మేము ఇండియా చెప్పింది మేము ఖచ్చితంగా వింటామని చెప్పి వాళ్ళు చెప్పటం. ఏదేమైనా సరే తాలిబన్స్ అనేది ఒక ఉగ్రవాద సంస్థగా ఇప్పుడు కాకపోయినప్పటికీ అక్కడ కొన్ని దుశ్చర్యలు జరగటం మాత్రం వాస్తవమే, బాంబింగ్స్ అవి జరగటం మాత్రం వాస్తవమే, పాకిస్తాన్ మీద వాళ్ళు కొన్ని కొన్ని ఇది చేయటం మాత్రం అది రియలే. కానీ పాకిస్తాన్ కూడా తక్కువేం తినలా, అది కూడా చేయాల్సిన ప్లేస్లో చేయకుండా తీసుకెళ్ళి ఎక్కడో అంతే ఎక్కడో పళ్ళు రాలినట్టు వెళ్ళి కాబూల్ మీద దాడి చేయటం ఏంటి?
అవును, ప్రజలపైన.
ఏదన్నా ఉంటే ప్రజల మీద దాడి చేయకుండా ఇక్కడ కదా నువ్వు చూసుకోవాల్సింది. ఇది ఇది మెయిన్ సార్. ఇంకోటి ఏంటంటే మెయిన్గా అక్కసు వీళ్ళకి, అంతకు మించి ఇంకేమీ లేదు. అలాగే నూర్వాలి మెసూద్ ఈ టీటీపీ అధినేత ఎవరైతే ఉన్నారో అతనికి కూడా ఇప్పుడు బ్యాక్ అతన్ని పట్టుకోవడమే మా ధ్యేయం అని చెప్పి పాకిస్తాన్ ఇప్పుడు ఆర్మీ అనేది క్లియర్ కట్గా అనౌన్స్ చేసేసింది.
ఉమ్.
సో ఇది ఉగ్రవాద చర్య కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలా చర్యలు చేయాలి కానీ తీసుకెళ్ళి పట్టణంలో పౌరుల మీద బాంబులు వేస్తే వచ్చేదేముంది? దానివల్ల యుద్ధం ఏమన్నా కమ్ముకుంటుందా, అన్ని దేశాలకి ఇదవుతుందా అని అంటే యుద్ధం చేసే కెపాసిటీ లేదు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఒకవేళ యుద్ధం వాళ్ళు మొదలుపెట్టినా మూడు రోజులకి మించి చేయలేరు, ఇది పక్కా. ఎందుకంటే వాళ్ళకి అంత సమృద్ధిగా వనరులు లేవు, అంత సమృద్ధి అయిన జెట్ ఫైటర్స్ లేవు ఆఫ్ఘనికి కానీ పాకిస్తాన్కి కానీ. ఇదైతే వెరీ క్లియర్. సో ఈ టైం లోపల ఇండియా ఖచ్చితంగా స్పందిస్తుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే జబీహుల్లా ముజాహిద్ తాలిబాన్ ప్రతినిధి, ఆఫ్ఘన్ ప్రభుత్వం నడిపే జబీహుల్లా ఏదైతే ఉందో ఆయన ఇండియాని డెఫినెట్గా సహాయం అడుగుతాడు.
ఉమ్.
ఎందుకు అనంటే ఇప్పుడు లక్షలాది మంది పాకిస్తాన్ నుండి ఆఫ్ఘనిస్తాన్కి వాళ్ళని వెళ్ళిపో అని పంపించేస్తే వాళ్ళందరూ ఏమవుతారు?
ఉమ్. ఉమ్.
బార్డర్లో ఉన్న ఇండియాలోకి వాళ్ళు వచ్చే ప్రయత్నం చేస్తారు. ఇది ఇండియాకి ఎలాంటి పరిస్థితుల్లో ఇది మంచిది కాదు.
కాదు. ఉమ్.
సో అలాంటివి ఎంకరేజ్ చేయటం కూడా కరెక్ట్ కాదు.
దాంట్లో పాకిస్తాన్ వాళ్ళు కూడా రావచ్చు, కొంతమంది కలిసిపోయి చాలా.
కలి కలిసిపోయి రావచ్చు, అది మనకి కొంచెం తీవ్రతరం అవుతుంది.
ఉమ్. ఉమ్.
అయితే ప్రపంచానికి అమ్మ లాంటిది మన భారతదేశం కాబట్టి మనం ఆఖరికి బంగ్లాదేశీలను కూడా చాలామందిని క్షమించాము, అటు మద్దతు ఇచ్చాం. పాకిస్తాన్ నుండి తూర్పు పాకిస్తాన్గా విడిపోయినప్పుడు ఇవన్నీ మనం చేసాం. సో ఆఖరికి మనం ఎవరైనా శరణార్థులు వచ్చినా, చైనాతో యుద్ధం జరుగుతున్నా కూడా చైనా స్టూడెంట్స్ మన ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చదువుతూ ఉంటారు. అదే వేరే దేశం ఎవ్వరూ ఇలాంటి పని చేయదు. ఎందుకనంటే మనది ఎప్పుడూ సరళంగా శాంతియుతంగా ఒక శాంతిని కోరుకునే దేశం. కాబట్టి ఈ టైం లోపల ఎలా స్పందిస్తుంది ప్రభుత్వం, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అలాగే తాలిబాన్కి ఆఫ్ఘనిస్తాన్కి ఎలా మద్దతు ఇవ్వబోతుంది, ఇటు పాకిస్తాన్ని కూడా పాకిస్తాన్ తోటి సంప్రదింపులు కానీ చర్చలు కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అది ఆఫ్ఘనిస్తాన్కి తప్ప పాకిస్తాన్తో సంప్రదింపులు. ఎందుకనంటే సార్, క్రికెట్లోనే వాళ్ళకి మనం షేక్ హ్యాండ్ ఇవ్వాల, వాళ్ళంటే అసహ్యం వేస్తుంది, వాళ్ళ ప్రభుత్వం తీసుకునే చర్యలంటే అసహ్యం వేస్తుంది.
అవును
సో అలాంటప్పుడు వాళ్ళు మన శత్రు దేశాలు మన శత్రు దేశాలని పదే పదే చెప్పడం తప్ప ఎలాంటి అంటే ఒకటి ఏదన్నా ఖరాబ్ అయింది, ఏదన్నా పాడైంది అని అంటే దాన్ని ప్యాచప్ చేసో దాన్ని సంయు ఒక మంచి విధానంలో తయారు చేసేది లేకుండా డిస్ట్రాయ్ చేసే విధంగా ఉంది ప్రతి ఒక్క చర్య.
అవును అవును
So this is all about Pakistan and Afghanistan war sir. దీన్ని మనం వార్ అని కూడా అనలేము.
అవును
ఏదో రెండు మూడు అటాక్స్ అయితే చేసింది, అటాక్లు వేరు, వారు వేరు.
చేసింది.
వార్ చేసేటంత కెపాసిటీ పాకిస్తాన్కి లేనే లేదు. మరి ఈ సమయంలో ట్రంప్ ఏమన్నా స్పందిస్తాడా?
ఉగ్ర
నేను కాబూల్కి I mean ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి కూడా నేను శాంతియుత పరిష్కారాన్ని చూపించాను అని చెప్పి ఇవాళ గనక మనకి
నోబెల్ బహుమతి ఇంకో మార్క్ ఎక్కువ ఏమంటాడు నోబెల్ శాంతి బహుమతికి.
నోబుల్కి మీరు ఇంకొక మార్క్ ఎక్కువ ఇవ్వండి అంటాడా అనేది వేచి చూడాల్సిందే.
తప్పకుండా సార్. అంటే కాబూల్ ఉగ్రవాద సంస్థలపైన దాడి చేస్తే పర్వాలేదు, ఉగ్రవాదులు నేరేస్తే నగర పౌరుల పైన యుద్ధం చేయకూడదు పాకిస్తాన్ అనేది ఇక్కడ మనం చర్చించుకుందాం.
అవును, Correct.
Thank you sir.